రే బాబ్జీ, ఎలా ఉన్నాయిరా ఈ పిల్లి కళ్ళు?
అచ్చం బాలుగాళ్ళ ఉన్నారా?
నేనే కదరా బాలుని,
ఒరే నాకు డౌటు, ఇప్పుడు సడన్ గా రాజుగాడు వస్తే?
నేనే కదరా రాజ్ని బాలుని.
ఓ నిజమే రోయ్. రే అదిగో వసొచ్చేస్తుంది. ఇప్పుడు మనం అర్జెంట్ గా
నువ్వు మొయ్ కథ నువ్వల్లావు, ఇక బాలులో యాక్టింగ్ గిర్రగా తీస్తాను చూడు. ఓహో
ఏయ్, కళ్ళు కనపట్లేదా? ఎవరు నువ్వు? నువ్వు
ఏయ్ పోరి, గుద్దుడు తప్ప ఇంకో పని లేదా?
ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పిల్లికళ్ళ బాలు.
ఆయ్, ముందు కళ్ళు జోడితి,
నేందియ్యా,
ముందు తీ చెప్తా. హే, నీ కళ్ళు లేవా?
ఏం భయపడినావా గీ పిల్లి కండ్లు చూసి? ఆ
నాకేం భయం లేదు, నువ్వు మాత్రం రాజులాగే ఉన్నావు.
ఓయ్, ఆన్ లెక్క నేను లేను, నా లెక్కే ఆడుండు. ఇగో జర చూసుకుంటావో లేకుంటే ఖేల్ కథం దుకాన్ బంద్, ఖేల్ కథం దుకాన్ బంద్.
ఏంటంటే?
ఓ పోరి, మళ్ళెప్పుడు వస్తావు గుద్దనీకి? ఆ చూసుకొని బాబే.
ఎవరు మీరు?
చాలమ్మా. రే, ఈ ట్విస్ట్ ఏంట్రా? ఎవర్రా వాళ్ళు?
ఒరే ఇలా బిహేవియర్ ప్యాటర్న్ చూస్తుంటే రౌడీలా అనిపిస్తున్నారా?
రౌడీలా?
అవునరా, చూడరా, భగవంతుడు సోయానా నీకోసం వాళ్ళందరినీ పంపించాడు. ఎల్లు, వాళ్ళందరినీ ఇరగొట్టి దంచుకొట్టి వంచుకొట్టి అంతే. నిన్ను చూసి ఉస భయపడి పోవాలంతే.
నా తప్పేం లేదు, ఆ నన్ను గుద్దిండు, నేను నిన్ను గుద్దినా.
పర్వాలేదు వెళ్ళవయ్యా, పర్వాలేదు వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు.
అది కాదు, నాకేం తెలియదు. ఇంకా నువ్వు ఆపు, వెళ్తున్నా వెళ్తున్నా. ఇక సచ్చర్రా నా కొడకల్లారా, ఖేల్ కథం దుకాన్ బంద్.
Good shot yeah.
ఏ ఆగు, thank you సమయానికి వచ్చి నన్ను సేవ్ చేసినందుకు.
ఆ సమయానికి వచ్చి షేవ్ చేస్తాం, మళ్ళా నువ్వు వచ్చి డాష్ కొట్టి గది లేదా గిది లేదా అన్నావనుకో, ఖేల్ కతం దుకాన్ బంద్.
ఎలా ఎలా ఖేల్ ఖతం దుకాన్ బందా? ఇంకొకసారి అనవా?
ఓ ఓ యాక్టింగ్ జరం ఎక్కువైతుంది. ఆ బాలువా, నా పేరు నీకెట్లా తెలుసు?
సారీ బాలు. అది
ఓ గీ గూట్లేగాడు చెప్పిండా? అరే ఓ నువ్వు మా అన్నకు చెంచగానివిలే. ఆంతో చెప్పు, సూట్లు బూట్లు వేసుకొని పెద్ద పెద్ద కంపెనీలు పనిచేయడం కాదు, మనిషి అన్నాక దిల్లుండాలే, దిల్లు. ఎలా అంత చెప్పు.
మేడం ఎలా ఉన్నాడు మా పెళ్లి కళ్ళ బాలు?
పిల్లి కళ్ళు ఎలక కళ్ళు అన్నావంటే నీ కళ్ళు పీకుతా. నా యాక్షన్ హీరోలా ఉన్నాడు.
ఆహా, మరి బాలు లేడన్నారు కదా, అందుకే మొత్తం ఈ క్యాసెట్ లో రికార్డ్ చేశాను. ఇది తీసుకెళ్లి మీ బంధుమిత్ర సపరివారం అందరూ తిలకించండి.
ఒక్కొక్క షాట్ కి ఒక్కొక్కడు అవుట్. ఖేల్ ఖతం దుకాన్ బంద్. ఏ షాట్ కి? బాలు కొట్టిన షాట్స్ కి. బాలు
ఒరే, ఉష నీ గురించి ఆలోచిస్తుందంటావా?
పచ్చి గూండాలాగా ఫైట్ చేశాక ఏ పిచ్చి పిల్ల కూడా ఆలోచించదురా.
అవునరా, నువ్వు రౌడీలకే రౌడీలో ఫైట్ చేసి ఉషను భలే భయపెట్టేశావురా.
బయట మాత్రం చాలా రఫ్ గా కనిపిస్తాడే, కానీ మనసు మాత్రం చాలా మంచిది. లేకపోతే నన్నెందుకు సేవ్ చేస్తాడు? ఎవరు? బాలు. ఓ బాలు.
ఒకవేళ ఉష మళ్ళీ నీ ఫైట్ చూడాలనుకుంటే
చచ్చానని చెప్పరా. నువ్వు క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ఇవాల్టితో క్లోజ్.
పని మనిషి కొడుకైనంత మాత్రాన మనిషి కాకుండా పోతాడా? అయినా ఇద్దరికి తండ్రి ఒక్కడేగా. ఎవరి గురించే? బాలు. బాలు
ఇంక వేళ నుంచి మనకి ఏ కష్టాలు లేవురా. All happies. Yes.
ఇవిగో బాలు. బాలు కదే, ఇవి పాలు.
Hi my dear staff, sweets తినండి. ఈరోజు చాలా శుభదినం.
Thank you. ఏం సార్ మీ బర్త్డేనా?
ఉషా అనే అమ్మాయి నేను క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ని అసహ్యం చేసుకున్న రోజు.
Excuse me,
yes. ఏ ఉషా, ఉషా, నీ మొహం చూస్తుంటే ఆ రౌడీ బాలు గాని బాగా అసహ్యం చేసుకున్నట్టు తెలిసిపోతుంది. ఆయన లైఫ్ లో చూడకూడదు అనుకుంటున్నావు కదా.
నో, బాలుగారు ఎక్కడా?
బాలు గారా? ఏ ఆడుతో ఏంటి పని?
షటప్! ఇంకొకసారి ఆయన్ని వాడు వీడు అంటే ఊరుకునేది లేదు.
ఉషా,
నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
ఏంటి?
ఈ ఫ్లవరు, ఈ కవరు బాలుగారికి ఇవ్వాలి. ఇందులో నా హృదయం ఉంది, జాగ్రత్త.
ఆఖరికి ఇలాంటి పనులు చేయడానికే నేను పుట్టింది.
అంతేకాదు, లెటర్ ఇచ్చి రిప్లై కూడా తేవాలి. లేకపోతే నువ్వు చచ్చినంత వర్తు.
అయ్య బాబోయ్, అంటే ఆల్రెడీ నేను చచ్చినట్టే. నేను క్రియేట్ చేసిన బాలుకి నేను లెటర్ ఇవ్వడం ఏంటి, మళ్ళీ రిప్లై కూడా తేవడం ఏంటి? ఒరే రాజు, హలో.
చెప్పరా బాబ్జీ.
ఒరే రాజు, నేను అల్లిన కథ సీరియల్ కంటే ఎక్కువ మలుపులు తిరిగిపోతుందిరా. ఇప్పుడే వసొచ్చి ఓ కవరు ఫ్లవరు ఇచ్చి నేను చెప్పిన కథలో బాలు క్యారెక్టర్ ఇవ్వమని చెప్పిందిరా.
నేనే బెంగళూరు మీటింగ్లో ఉన్నాను రా.
మరి నన్ను ఏం చేయమంటావురా? రిప్లై కూడా తీసుకోమని చెప్పిందిరా, లేకపోతే నేను చచ్చిపోయిన తొట్టాను కూడా చెప్పింది.
నువ్వే ఏదో రాసి రిప్లై ఇచ్చేయి.
రిప్లై కూడా నేనే రాయలా. అసలు ఇది మనసంతా ఇప్పి ఏం రాసి తగలడిందో. ప్రియమైన బాలు,
మేరే ప్యారీ ఉష్.
హాయ్ రాజ్.
ఏంటి త్రిష సడన్ గా బోట్ రైడింగ్కి రమ్మన్నావు?
కొన్ని కొన్ని హ్యాపీ న్యూస్లు సరదాగా తేలిపోతూ చెప్పాలనిపిస్తుంది.
తేలిపోవటమో ముల్లిగిపోవటమో ఇష్టం చెప్తే కానీ తెలదు కదా.
నువ్వాపు రాజ్, ఇదిగో.
ఇది మనం ఉసక రాసిన ఉత్తరంలో ఉంది, తిరసట్టు తిరుగుతుందేంటి?
ఏంటి కవరు?
ఇది కవర్ కాదు, ఉషా జీవితం.
My dear ఉష్, నువ్వు లేకుంటే నేను బతకలేను. నువ్వు కెమెరా అయితే నేను ఫ్లాష్. నీ చెప్పు చంపుతా. నేను శాండ్విచ్ని, నువ్వు పిజ్జావి. నీ చెప్పు. ఇట్లు నీ బాలు. అసలు ఎవడి బాలు?
ఏమో
బాలు ఎవడా? నువ్వు ఆ మాట అంటావని నాకు తెలుసు. బాలు పని మనిషి కొడుకనేగా. పెద్దలు చేసిన తప్పుకి శిక్ష పిల్లలుగా. కుంతిదేవి తప్పు చేస్తే లోకం కర్ణుడిని నిందించింది. కానీ ఆ కర్ణుడే లేకపోతే భారతం లేదు. ఇప్పుడు బాలు లేకపోతే ఉష లేదు. కర్ణుడు తల్లిని క్షమించాడు. నువ్వు మీ తమ్ముడిని క్షమించు. బాలుని తమ్ముడిగా స్వీకరించు. మాట్లాడవే రాజు.
ఇంకేం మాట్లాడతాడు పాపం.
కానీ నిన్ను మాత్రం చంపగలను. త్రిష, అసలు బాలు పుట్టడానికి కారణం వీడే.
చా ఊరుకో. మీ ఇంట్లో వీళ్ళింట్లో ఒకే పని మనిషా? జోకేసినా అర్థం ఉండాలి. మీ నాన్న చేసిన తప్పుని వీడి అకౌంట్లో వేస్తావేంటి?
మీరా?
ఆ ఉషా, ఏంటి బాలుతో నీ పెళ్లికి డాడీ ఒప్పుకున్నారా?
బుద్ధం శరణం గచ్చామి మరణం తథ్యం.
సత్యామి. ప్లీజ్ లీవ్ మీరా.
రాజ్, గ్రేట్ న్యూస్. మీ బ్రదర్స్ ఇద్దరిని మా సిస్టర్స్ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి డాడీ ఓకే అన్నారు. సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఇద్దరు కలిసి రావాలి, మర్చిపోవద్దు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తాను, ఓకే?
ఆహా, పాపం సిస్టర్ అంటే ఎంత ప్రేమ చూసావా? అయ్య బాబోయ్, ఒరే వద్దురా, నువ్వు నన్ను తన్నటం, నేను నీళ్ళలో పడిపోవటం, ఇందులో పెద్ద వెరైటీ లేదురా. పిచ్చ వెరైటీగా ఉంటుంది, నేనే దూకేస్తాను చూడు. సియాన్యం పెసనాన్యం.
గట్టిగా కట్రా, గట్టిగా.
ఒరే, పొద్దున్న బోట్లో జరిగిన చిన్న సంఘటనకే మనం ఇన్ని రకాల బాంబులు టాబ్లెట్లు వాడినా నీ తలనొప్పి తగ్గలేదంటే ఇప్పుడే లేటెస్ట్ గా జరిగిన డెవలప్మెంట్ చెప్తే ఏమైపోతావో అని భయంగా ఉందిరా.
రేయ్, ఇంతకన్నా అవడానికి ఇంకేముంటుందిరా? చెప్పేరా చెప్పేయ్.
అది ఓ అల్లది ఓ రెండు సూట్లు
ఎక్కడివిరా అవి?
త్రిష పంపించిందిరా.
ఎందుకు?
అవి వేసుకుని సాయంత్రం నాలుగింటికల్లా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట.
ఇద్దరు అంటే నువ్వు నేనా?
కాదు, ఒకటి నువ్వు, రెండు నువ్వే.
రేయ్ అర్థమయ్యేట్టు చెప్పరా.
ఒకటి మామూలు కళ్ళేసుకున్న నువ్వు, రెండు పిల్లి కళ్ళేసుకున్న బాలువు లాంటి నువ్వు.
అదెలా సాధ్యం రా?
ఎలా సాధ్యం అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోండి. గ్రాఫిక్స్ లో అయితే సాధ్యమేరా,
కానీ లైఫ్ గ్రాఫిక్స్ కాదు కదరా.
ఎలా నేను ఇంతకంటే ఆలోచించలేను రా. ఏం చేయమంటావు?
ఫ్లాష్ అయింది.
ఏ ఉషా, కమ్ సూన్, వస్తున్నా. ఏ వదులు. ప్లీజ్. అయ్యో, ఏ ఏంటిది? ఎవరైనా చూస్తే బాగోదు. వద్దు రాజ్.
రాజా? నహీ వదినాజీ, మీరా? నేను రాజుని కాను, బాలుని, పిల్లికెండ్ల బాలుని. హరే ఓ భగవాన్, ఎంత తప్పు చేసినా ఎంత తప్పు చేసినా. పాల చెంబు లాంటి పవిత్రమైన వదినాజీని పట్టుకొని ఖరాబ్ చేసిన. హే రామ్ హే రామ్.
బాలు, ఊరుకో బాలు, ఏదో పొరపాటు జరిగిపోయింది.
నహీ నహీ వదినాజీ నహీ, సీతమ్మని లక్ష్మణ్ స్వామి తాకడం పాపం, ఘోరం. నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
I know, but ఏంటి బాలు
ఇంకా మీ sister కి నేను పనికిరాను, నేను పనికిరాను. గీ పిల్లికండ్ల ముఖం గా పిల్లకు సూపెట్టలేను వదినా, సూపెట్టలేను.
అలా?
इस पापी को माफ कीजिए वదినాజీ, माफ कीजिए.
బాలు బాలు
नहीं नहीं, मैं పాపి హూँ, నేను రాను, నేను మళ్ళీ కనపడను.
బాలు బాలు,
హే త్రిష, ఏం జరిగిందే?
యురెక్క షక్క మిక్క నోర్మి డ్రెస్
ఈడేంటి నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్ కంటే ఫాస్ట్ గా ఉన్నాడు. ఏ రాజు, మా బాలు నీకు ఎక్కడైనా తగిలాడా?
ఎక్స్ట్రా వద్దు, కాసేపై లోపల రా.
రాజ్తో డిస్కస్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. Don't worry Usha.
బావా, నా బాలు ఏడి? బావా, నా బాలు ఏడి?
Cool Usha, cool, నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్.
ఏంటి ఆ పెళ్లికల విధవా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశాడంట కదా?
Very very small problem Raj, just confusion.
small ప్రాబ్లమా?
తను అనుకుని నన్ను అక్కడెక్కడ పట్టుకున్నాడు, దానికే.
ఇప్పటికైనా తెలిసిందా నా బాలు ఎంత సెన్సిటివో?
సెన్సిటివ్ కాదు, సెన్స్లెస్.
బావా, this is the last warning. ఇంకొకసారి నా బాలు గురించి నెగటివ్ గా మాట్లాడితే అంతే.
ఉషా
మేడం వెళ్ళిపోయాడు మేడం, బాలు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? ఎక్కడికి?
ఆ రహస్యం ఒక్క రైలు పట్టాలకు మాత్రమే తెలుసు మేడం. రన్నింగ్ ట్రైన్ వెనకాల బెంజాన్సల్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ టాటా బిర్లా అంబానీ అని చెప్పి ఈ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
లెటరా? ఏమని?
ఉషా, నా సుమంటి పాపి ఇంకోడు ఉండడు. నేను ఉచ్చా అన్ని మీ అక్కని గట్టిగా కౌగిలించుకున్నా, ఆమె మెత్తటి మెడ మీద ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నా, నా పిల్లి కళ్ళతో గా పిల్ల ఒళ్ళంతా చూసిన, నా పాపిష్టి ఫేసు నీకు ఎట్లా చూపియాలే? గందుకే వెళ్ళిపోతున్నా. ఈ దేశంలో గుళ్ళన్నీ చూసుకుంటా, తీర్థాల్లో మొక్కుకుంటా, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. ఇక నన్ను యాద్ మర్చిపో. ఒకవేళ వచ్చే జన్మంటూ ఉంటే గప్పుడు కలుస్తా. కొంతవరకు సెలవు. పాపాత్ముడు నీ బాలు కాని బాలు.
ఉషా రే ఏమైందిరా?
ఉషా ఉషా,
లే లే లే, ఒక్క దెబ్బ లేసిపో చూడా.
ఏయ్ రా, ముందు వాటర్ తీసుకురా పో.
రే రే ఏంట్రా ఇది?
చిచి, రాసిందంతా చదవకుండా పడిపోయిందిరా.
ఉషా ఉషా ఏమైంది?
ఏం రాసావురా?
నేను ఎలాగా లేను కదా, ఉన్నోళ్ళ బాబ్జీగడే బెటరు, ఆడితే అడ్జస్ట్ అయిపోయి రాశాను. యా బాలేదా?